నమస్కారం. మనకంతా తెలిసిన విషయమే, బీసీసీఐ ఆధ్వర్యంలో ఈ యొక్క ఆర్డి ఆర్డిటి వారి సౌజన్యంతో మన అందరూ మన anantapur జిల్లాలో ఆర్డిటి స్టేడియంలో ఈ నెల ఆరో తారీఖు నుంచి రెండో తారీఖు వరకు నా నాలుగు మ్యాచ్లు వేయడం జరిగింది. అయితే మన జిల్లా ఎస్పీ గారు జగదీష్ గారు రావడం సమాచారంపై వారు కొంతమంది ముఠాగా ఏర్పడి క్రికెట్ బుకీలు వచ్చారని, వాళ్ళు అక్కడ బుకీ లైవ్ బెట్టింగ్ ఆడుతున్నారని చెప్పి తెలిసింది మనకు. సార్ ద్వారా సమాచారం వచ్చింది. అయితే సార్ యొక్క సూచనల మేరకు, ఎస్పీ గారి సూచనల మేరకు మా హేమంత్ కుమార్ ఇటుపల్లి సిఐ గారు, అదేవిధంగా రాప్తాడు సిఐ ఆశ, అదేవిధంగా ఇటుపల్లి ఎస్ఐ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎస్పీ గారి స్పెషల్ పార్టీ అందరూ కూడా నిఘా పెట్టడం జరిగింది. ఇరవై రెండో తారీఖు నాడు వీళ్ళందరూ కూడా ఈ యొక్క బుకీలందరూ కూడా స్టేడియంలో కూర్చొని, ప్రేక్షకుల వారు కూర్చొని అక్కడి నుంచి వీళ్ళ యొక్క సమాచారాన్ని పోలీసులకు చెందిన వ్యక్తికి సమాచారం చేయడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన వ్యక్తికి వీళ్ళు లైవ్లో అక్కడ సమాచారం ఇచ్చారు. వీళ్ళంతా బెట్టింగ్ ఆడిన తర్వాత అక్కడ ఆడినారు. సో దానివల్ల మేమంతా సమాచారం పెట్టుకొని వాళ్ళంతా కూడా ఆడిన తర్వాత తిరిగి ఇరవై మూడు తారీఖు నాడు వీళ్ళు, అంటే నిన్న అక్కడ ఆడిట్ చేయడం దగ్గరనే కొంత బెట్టింగ్ సంబంధించిన డబ్బులంతా కూడా పంచుకుంటుండగా మేమంతా ఎస్సీ గారు వాళ్ళ ఆధ్వర్యంలో అంతా ఇద్దరు సీఏలు అంతా స్పెషల్ పార్టీ అంతా కూడా వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న రెండు కార్లు, పదహారు సెల్ ఫోన్లు, అదేవిధంగా పంతొమ్మిది వ్యక్తుల్ని పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా కర్ణాటక రాష్ట్రం బెంగళూరు చెందిన పన్నెండు మంది, అదేవిధంగా హర్యానా చెందిన ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర రెండు కార్లు, అదేవిధంగా పంతొమ్మిది సెల్ ఫోన్లు, అదేవిధంగా ఎనిమిది లక్షల అరవై వేల రూపాయల క్యాష్ను కూడా స్వాధీనపరుచుకుని కేసు నమోదు చేయడమైంది.
సార్, బుకీలంతా మ్యాచ్ కోసం వచ్చారు సార్ అక్కడ నుంచి ఇక్కడికి.
అవును, కేవలం లైవ్ మ్యాచ్ చూడడానికి వస్తారు వీళ్ళు. సో బాల్ టు బాల్ కొంచెం గ్యాప్ ఉంటుంది కాబట్టి ఆ గ్యాప్లో వీళ్ళకి సమాచారం అక్కడ రిలీజ్ చేస్తారు. సో దానివల్ల అక్కడ గేమింగ్ ఆడతారు.